High court న్యాయవాదిగా మరి శ్రీ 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 tridandi chinna jeeyar swamy వారు గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆచరిస్తున్న ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని ఈ సంవత్సరం మన మంగళగిరి బాపూజీ విద్యాలయం క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేయటానికి వారు మాకు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలు, అదేవిధంగా రాజధాని ప్రాంత ప్రజలందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో స్వామివారి సూచన మేరకు గుంటూరు, కృష్ణా రెండు జిల్లాలలో పరిధిలో ఉన్న రో ప్రతిరోజు ఐదు మండలాలు పార్టీల ప్రముఖులను స్వామివారి మంగళాశాసనాలు తీసుకొని మరి అమ్మవారి అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాలనే ఉద్దేశంతో ఈరోజు బాపూజీ విద్యాలయంలో ఈ ఏర్పాట్లను చేస్తూ ఉన్నాం. మరి స్వామివారు డిసెంబర్ పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు గన్నవరం ఎయిర్పోర్టుకి విచ్చేస్తారు. వారు ఆ రోజు శ్రీవిల్లిపుత్తూరు అమ్మవారి పుట్టినిల్లైన శ్రీవిల్లిపుత్తూరు తమిళనాడు వెళ్ళి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని వారు వస్త్రంతో మరి మన మంగళగిరి బాపూజీ విద్యాలయ ప్రాంగణానికి చేరుకుంటారు. ఆ చేరుకునే భాగంగా మేము గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి శ్రీవారి భక్తులు, స్వామివారి శిష్యులు అందరం కలిసి స్వామివారిని రిసీవ్ చేసుకొని ఒక నూట ఎనిమిది వాహనాలతోటి స్వామివారిని మేము రిసీవ్ చేసుకొని శ్రీ మంగళాద్రి నరసింహస్వామి ఆశీస్సులతోటి ఈరోజు క్రీడా ప్రాంగణానికి తీసుకొస్తాం. అదేవిధంగా స్వామివారు డిసెంబర్ పదహారవ తారీఖున ధనుర్మాస శ్రీకృష్ణ దీక్ష సహిత ధనుర్మాస మహోత్సవాన్ని ప్రారంభించి మొదటి పాసురాన్ని ఆ రోజు ప్రవచనంగా సాయంత్రం పూట చెప్తారు. ఇంకా ఆ రోజు నుంచి స్వామివారు జనవరి పదమూడు అంటే ముప్పై రోజులు బాపూజీ విద్యాలయంలోనే వారు బస చేసి బాపూజీ విద్యాలయం కుటీరంలోనే వారు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మరి ఉదయం ఆరున్నర గంటలకు తీర్థగోష్ఠి, ప్ర సేవాకాలం, అదేవిధంగా స్వామివారు విన్నపం, పాసుర విన్నపాన్ని ఆరున్నర నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు జరుగుతుంది. మరి తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు అమ్మవారికి సారి సమర్పించే భక్తులు వారందరికీ మేము మా పాంప్లెట్లో కానివ్వండి, కమ్యూనికేషన్లో తెలియజేశాం. ప్రతి ఐదు మండలాలకు పదిహేనవ తారీ పదహారవ తారీఖు మంగళగిరి పరిసర గ్రామాలందరినీ రావాలని, అదేవిధంగా పదిహేడవ తారీఖు తెనాలి పరిసర ప్రాంత గ్రామాలని ఒక ఐదు ఐదు మండలాలు కలిపి ఆయా ప్రాంతాలుగా విభజించి భక్త సమూహానికి అందరికీ అందాలి. స్వామివారు ఒకరోజు ఇక్కడ ఉండే కార్యక్రమం కాదు, మరి ముప్పై రోజులు ఉండే కార్యక్రమం కాబట్టి ఒకేసారి భక్తులు వచ్చి ఇబ్బంది పడకుండా ఐదు ఐదు మండలాలకు ఒక్కసారి రావాలి, రాగలిగితే బాగుంటుందని స్వామివారి సూచన మేరకు ఆ విధంగా మేము ప్రచారం కానివ్వండి, కమ్యూనికేషన్ సమాచారాన్ని కానీ పంపించాం. చాలా అద్భుతమైన రెస్పాన్సు. ఈరోజు స్వామివారు ఎన్నో సంవత్సరాలుగా మరి వారు రామానుజ సమతామూర్తి ఏర్పాటుల్లో తెలంగాణ ప్రాంతంలోనే ఎక్కువ రోజులు ఉండటం జరిగింది. మరి ఈరోజు మన రాజ ఆంధ్రప్రదేశ్లో రాజధాని ప్రాంతంలో రావటానికి మరి శ్రీవారి భక్తులు, స్వామివారి శిష్యులందరూ కూడా చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉన్నారు. స్వామివారు ఎప్పుడు వస్తున్నారు, మనం ఆ దీక్షలో ఎప్పుడు పాల్గొనాలని. ఇప్పటికే శ్రీకృష్ణ దీక్షలు కూడా చాలామంది భక్తులు తీసుకున్నారు. తీసుకొని దీక్ష విరమణ కొరకు మరి ఇక్కడికి విచ్చేసి గోదాదేవి అమ్మవారికి సారె సమర్పణ కూడా స్వామివారి సమక్షంలో చేయటానికి ఎంతోమంది భక్తులు ఇప్పటికే మాకు సమాచారాన్ని అందించారు. అదేవిధంగా మరి పది గంటలకు ఆ పన్నెండు పన్నెండున్నర గంటల వరకు ధార్మిక చైతన్య సదస్సులు వివిధ వర్గాల వారికి, వివిధ వృత్తుల వారికి, పరిసర ప్రాంత గ్రామ ప్రజలు, భక్తులకు అందరికీ వివిధ అంశాల పట్ల స్వామివారు ప్రత్యేకమైన సదస్సు ఉంటుంది. పన్నెండున్నర నుంచి ఒకటిన్నర వరకు ప్రసాద వితరణ జరుగుతుంది. మళ్ళీ రెండు గంటలకు సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి సాయంత్రం ఐదున్నరకు విష్ణు సహస్రనామ పారాయణతో మొదలుపెట్టి పాసుర ప్రవచనం, ఉదయం ఏదైతే పాసురాన్ని విన్నపించారో ఆ పాసుర ప్రవచనాన్ని కూడా స్వామివారు దాన్ని అందజేస్తారు. ఈ పాసుర ప్రవచనానికి ముఖ్యంగా సిటీ నగర ప్రాంతాల్లో ఉన్న విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ఈ పరిసర ప్రాంతంలో ఉన్న భక్తులను, ప్రజలను అందరినీ ఆహ్వానిస్తున్నాం. సాయంత్రం పూట మీరు వచ్చి వెళ్ళటానికి అవకాశం ఉంటుందని, ఎక్కువ మంది క్రౌడ్ ఇబ్బంది లేకుండా ప్రతిరోజు మూడు వేల మందికి సిట్టింగు, ఒక రెండు వేల మందికి ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసి స్వామివారి ప్రవచనాన్ని డైరెక్ట్గా అందజేసే విధంగా, ప్రసాదాలు కూడా అందే విధంగా ఈడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ముప్పై రోజుల యొక్క అవకాశాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న, ఇది రాజధాని ప్రాంతం కాబట్టి ప్రజాప్రతినిధులు, హైకోర్టు జడ్జిలు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరూ కూడా రోజుకొక జడ్జి జడ్జి గారు, అదేవిధంగా ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సాయంత్రం పూట రావటానికి సుముఖంగా ఉన్నారు. ఉదయం పూట భక్తులు, అదేవిధంగా ఎమ్మెల్యేస్ అండ్ మినిస్టర్స్ ఉదయం పూట రావటానికి ఇదిగా ఉన్నారు. మొదటి రోజు మరి మన స్థానిక ఎమ్మెల్యే, మన మంగళగిరి మన లోకేష్ గారు అనే మన రాష్ట్ర మంత్రివర్యులు వారు పదహారవ తారీఖు వచ్చి స్వామివారికి శుభ ఆహ్వా సుస్వాగతం పలకటానికి వారు కూడా మేము పదహారవ తారీఖు సాయంత్రం వస్తామని ఆల్రెడీ ఆహ్వానించినప్పుడు చెప్పున్నారు. మరి తర్వాత పది రోజుల్లో డిప్యూటీ సీఎం మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా వారికి ఆహ్వానం పంపాం. వారు కూడా ఒక పది రోజులు తర్వాత వారు వస్తారు. మరి చివరి గోదారంగనాథుల కళ్యాణ్కి మన ముఖ్యమంత్రి వర్యులు మరి వారు చంద్రబాబు నాయుడు గారు కూడా మన లోకేష్ గారికి చెప్పాం. వారు కూడా వారి అంతా కుటుంబ సభ్యులతో రావటానికి సుముఖంగా ఉన్నారు. మరి ఈ విధంగా మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యులే కాకుండా ఇతర రాష్ట్రంలో ఉన్న పెద్దలు కూడా మేము కొంతమందిని స్వామివారి భక్తులు, అదేవిధంగా మన రాజధాని ప్రాంతానికి అభివృద్ధి చేసే కొంతమంది ప్రముఖులను కూడా ఆహ్వానం చేస్తూ ఉన్నాం. వారందరూ రోజుకొక డేటు తేదీ చొప్పున అందరూ ప్రతినిధులు ఒక క్రమ పద్ధతిలో రావాలని మేము వారిని ఆహ్వానించాం. ఈ ఆహ్వానాన్ని ప్రజలందరూ, భక్తులందరూ ఇది ఒక సద్ సదవకాశంగా భావించి అందరూ వినియోగించగల వినియో వినియోగించుకోగలరని మనవి చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.